ఇక్కడ చూస్తున్న అమ్మాయి పని ఏంటంటే పింగాణి కప్పులు తయారు చేసి అమ్మడం అన్నమాట. అయితే రోజు కష్టపడి ఈ రకంగా పింగాణి కప్పులు తయారు చేసి అమ్ముతూ ఉంటది. అయితే పిల్లి తను పెంచుకుంటే ఒక పిల్లి ఉంటది, పెంపుడు పిల్లి. అది రోజు చూస్తూ ఉంటది. చూసి తన ఓనర్ చేసే పని తను కూడా హెల్ప్ చేద్దామని ఒక రోజు ఏం చేస్తుందంటే ఆ ఓనర్ లేని సమయంలో వచ్చి హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేస్తుంది. కానీ ఆ పింగాణి కప్పు అనేది పాడైపోద్ది అనమాట. అయితే అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే అదే రకంగా పింగాణి కప్పు తయారు చేసి ఇది మా పిల్లి తయారు చేసింది అని అమ్మడం స్టార్ట్ చేస్తుంది. ఆ పిల్లి చేతితోటే పింగాణి కప్పులు అనేది తయారు చేయడం మొదలు పెడుతుంది. అది వంకర టింకరగా వచ్చినా సరే పిల్లి తయారు చేసింది అని చెప్పగానే కస్టమర్లు చాలా ఎగ్జాక్ట్ అయ్యి దాన్ని బాగా ఎక్కువగా కొనడం మొదలెడతారన్నమాట. అదే రోజు పిల్లి పాడు చేసిందని ఆ అమ్మాయి ఆ పిల్లిని కొట్టి కోప్పడి ఉంటే ఈ రోజు ఇంత ఫేమస్ అయ్యి ఉండేది కాదు. నిజంగా ఈ అమ్మాయి చేసిన పనికి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. జై హింద్.